నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
మేమొస్తున్నాం, మీరు రండి. ఇవే పెదబొడ్డేపల్లి ఆర్సీఎం స్కూల్ పూర్వ విద్యార్థుల అపూర్వ కలయికకు పిలుపు. విద్యార్థులకు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో పెదబొడ్డేపల్లి అనేక దశాబ్దాల పాటు నెంబర్ 1 విద్యాసంస్థగా కొనసాగిన ఆర్సీఎం పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏప్రిల్ 1వ తేదీన ఆర్సీఎం పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసుకున్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. నా పేరు పల్లేటి ప్రకాశ్రావు. నాది తూర్పుగోదావరి జిల్లా మండపేట నుంచి నేను 1970లో ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ ఈ ఎన్ఏ ఫాదర్ గారు నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ చదువుకోవడానికి. 1970లో 70 నుంచి 79 వరకు ఇక్కడ చదువుకున్నాను. మా స్కూల్కి 7 శతాబ్దాల చరిత్ర ఉంది మా ఆర్సీఎం స్కూల్కి. ఈ 7 శతాబ్దాలుగా ఎన్నో అద్భుతమైన రిజల్ట్ ఇచ్చింది మా స్కూల్ని. ఈ జిల్లాకి గ్రిగ్ అండ్ స్పోర్ట్స్ పరిచయం చేసింది మా ఆర్సీఎం స్కూల్, మా స్కూలే. సో ఇక్కడ చదువుకున్న వాళ్ళు విద్యార్థులు అయితే దేశ విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి రంగాల్లో బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయిన కూడా ఉన్నారు. ఇప్పుడు రేపు ఏప్రిల్ 1ని 1969 నుంచి 1995 అంటే 27 బ్యాచీలు ఇక్కడి నుంచి చదువుకుని ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ళని అందరినీ 27 బ్యాచీలు సుమారుగా 1500 2000 మంది ఇక్కడ రేపు ఏప్రిల్ 1వ తారీఖుని ఒక సమావేశం అవుతున్నాము. కారణం ఆ మహానుభావులు ఇద్దరు, ఎన్ఐ బిషప్ గారు, జోజుబా ఫాదరు, వాళ్ళ దయతో వాళ్ళ పేరుతో మేము ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఒక పొజిషన్లో ఉండగలిగాము. వాళ్ళు ఇచ్చిన శిక్షణ, క్రమశిక్షణ అనండి, చదువు అనండి, సో అందరం కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. వీళ్ళందరినీ
దేశ విదేశాల్లో స్థిరపడిన ఆర్సీఎం పూర్వ విద్యార్థులు సుమారు 2000 మంది హాజరు కానున్నారు. మొత్తం 27 సంవత్సరాల విద్యా సంవత్సరాలకు చెందిన పూర్వ విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తరలివస్తున్నారు.
పేరు ఆళ్ల వరప్రసాద్, ప్రజెంట్ స్కూల్ హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను. నేను కూడా ఆర్సీఎం స్కూల్లోనే 78, 79 బ్యాచ్లో స్టూడెంట్ అండి. అంటే ప్రకాష్ గారి బ్యాచ్లో నేను కూడా ఒక మెంబర్ని. అయితే ఇక్కడ మాకు చిన్న సమస్య వచ్చిందండి. ఏంటంటే 10th class ఎగ్జామినేషన్స్కి ఇన్విజిలేషన్స్కి వెళ్ళాం మేము.
ఈ రంజాన్ సందర్భంగా 1వ తారీఖు డేట్ మార్చారు ఎగ్జామ్. కానీ అంటే మాకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రగాఢ విశ్వాసం మీద మేము ఏంటంటే మేనేజ్మెంట్కి కూడా అంటే చీఫ్ సూపరింటెండెంట్ గారు కానీ డిపార్ట్మెంట్ ఆఫీసర్ గారు కానీ వెళ్ళి, సార్ మాకు ఎగ్జామినేషన్స్ మరి 1వ తారీఖు మాత్రం మేము కంపల్సరీగా స్టూడెంట్స్ అందరూ అటెండ్ అవ్వాలండి, కాబట్టి మేము సెలవు పెట్టి తీరాలి, సబ్స్టిట్యూట్ మరొకరు ఎవరన్నా వేసుకోండి అంటే వాళ్ళు కూడా అయ్యో తప్పనిసరిగా సార్ మీరందరూ ఆర్సీఎం అనేసరికి ఒక రకమైన మంచి పేరు ఉంది, తప్పనిసరిగా మీకు ఆల్టర్నేటివ్ మరో టీచర్స్ని వేస్తాం, మీరు మాత్రం 1వ తారీఖుని ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి కూడా వాళ్ళు మాకు సూచన సలహాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా మిత్రులు ఇంకా 10th class డ్యూటీలో ఎవరెవరు ఉన్నారో మరి వాళ్ళందరినీ కూడా ఈ పత్రికాముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న మేరకు లీవ్ పెట్టి ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సింది కోరుచాను. అయితే యాక్చువల్గా అయితే 31వ తారీఖు అయిపోవాలి ఎగ్జాము. అయితే మళ్ళీ నెలవంక దీని మీద మరి గవర్నమెంట్ ఏంటంటే 1వ తారీఖు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మేమందరం కూడా ఏకగ్రీవంగా మొత్తం ఈ 10th class డ్యూటీలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి మీ యొక్క పత్రికాముఖంగా కూడా అలాగే ఇండివిజువల్ కూడా వాళ్ళందరూ కూడా మేము మెసేజ్లు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా 100% మొత్తం అందరూ అటెండ్ అవుతారని మీ యొక్క దీని ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే స్టేజ్ అరేంజ్మెంట్ కూడా మా మిత్రులు మర్చిపోయారు. స్టేజ్ దగ్గర కూడా అకాడమిక్ ఇయర్ ఎక్కడ
ఏప్రిల్ 1వ తేదీన నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని పెదబొడ్డేపల్లి జంక్షన్ నుండి ఆర్సీఎం పాఠశాల వరకు పూర్వ విద్యార్థులందరూ ర్యాలీగా వెళ్లి ఆర్సీఎం విద్యాసంస్థ పేరు ప్రఖ్యాతలు పొందేందుకు ఎనలేని కృషి చేసిన ఎన్నయ్య, జోజిబాబు ఫాదర్ల చిత్రపటాలకు నివాళులర్పిస్తారు. అనంతరం ఉదయం నుండి సాయంత్రం వరకు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా రానున్న రోజుల్లో పూర్వ విద్యార్థుల సంఘాన్ని మరింత పటిష్టం చేసే ఆర్సీఎం ఫౌండేషన్గా తీర్చిదిద్దేందుకు చేపట్టాల్సిన కార్యాచరణను ఖరారు చేస్తారు.
ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు రాజా, నాది 94-95 బ్యాచ్, అంటే లాస్ట్ బ్యాచ్. మాతోటి మాకు ఆ అవకాశం వచ్చినందుకు నిజంగా ప్రకాష్ అన్నయ్యకి, తర్వాత ఈ యొక్క పూర్వ విద్యార్థి సంఘ అన్ని బ్యాచ్లకు కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను చర్చ్ కౌన్సిల్ ప్రెసిడెంట్ అండి. సో ఏదైతే గతంలో ఈ యొక్క ఆర్సీఎం స్కూల్ వాళ్ళ ఫలాలను పూర్వ విద్యార్థులందరూ ఎలాగైతే అనుభవించారో ఈ చదువు ద్వారా, అప్పుడు ఉన్నటువంటి ఫాదర్ల ద్వారా, ఇన్ని ఫాదర్ గారు కానివ్వండి, జోసెఫ్ ఫాదర్ గారు కానివ్వండి, ఎలాగైతే అనుభవించారో మరలా అటువంటి అవకాశాన్ని ఇప్పుడున్నటువంటి యువతకు కూడా, ఇప్పుడున్నటువంటి పిల్లలకు కూడా కల్పించేటటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకునేటానికి ఈ యొక్క వేదిక ముందుకు వస్తూ ఉంది. రేపు జరగబోయేటువంటి ఒకటో జరగబోయే కార్యక్రమం మేము కూడా యాజమాన్యం తరపున వీళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి యాజమాన్యం తరపున అక్కడ పైన ఉన్నటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి యాజమాన్యంతో మేము కూడా మాట్లాడి ఒక మంచి నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఈ స్కూల్ని రీఓపెనింగ్ చేసే విధంగా తర్వాత వీళ్ళు ఇక్కడ ఏర్పడినటువంటి రీయూనియన్ ఏదైతే ఉందో, రేపు ఏర్పడిపోయే రీయూనియన్ వాళ్ళు కూడా ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం దగ్గర నుంచి మనకి అనుమతులు వస్తూ ఇక్కడ యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడ అనుమతులు తీసుకొని మరలా ఈ స్కూల్ని ఓపెన్ చేయాలని నేను హృదయపూర్వకంగా ప్రకాశానికి కోరుకుంటున్నాం. అందుకు అదే కారణంగానే మీరు అందరూ కూడా అడుగులు ముందుకు వేయాలని, మంచి మంచి ఆలోచనతో అడుగులు ముందుకు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. రేపు జరగబోయేటువంటిది మంచి కార్యక్రమం ఒకటి తరిగిన అది ఒక చరిత్ర. ఎక్కడ దేశ విదేశాల్లో ఆ యొక్క ఫలాలు దేశ విదేశాల చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వస్తున్నారు. రేపు చాలా చక్కని కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా పాత్రికేయ సోదరులందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ యొక్క స్కూల్ తాలూకా విశిష్టత ప్రజలందరికీ తెలిసే విధంగా చేస్తారని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఒకే ఒక మాట నాకు అవకాశం.
ఈ ఫౌండేషన్ ద్వారా కష్టాల్లో ఉండే పూర్వ విద్యార్థులను ఆదుకునేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. పూర్వ విద్యార్థుల అందరి ఫోన్ నెంబర్లతో కూడిన టెలిఫోన్ డైరెక్టరీ కూడా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
ఈరోజు ఆర్సీఎం పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఒక చరిత్ర. ఈ చరిత్రని మన నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ లేదా జిల్లాలో కానీ మనం చూసినట్లయితే ఎక్కడ ఎలాంటి కలయిక జరగలేదు. ఈ కలయిక జరగడానికి ముఖ్య కారకులు మా పూర్వ విద్యార్థులు, ఎందుకంటే మా అన్నలు అనమాట. వాళ్ళంతా కూడా నిర్ణయించిన మేరకు ఏప్రిల్ 1వ తారీఖున ఫాదర్ ఎన్ఐ ఫాదర్ గారికి, జోజిబాబు ఫాదర్కి ఘన నివాళులు అర్పించి మా అందరం కూడా ఒక వేదిక మీద కూర్చోవాలి. ఆ వేదికలో మనం ఆర్సీఎం మూతపడిన ఆర్సీఎం పూర్వ చరిత్రను మనం అలా ఏం చేయాలి, ఏ విధంగా మనం పునర్నిర్మాణం చేయాలి. ఇందాక మన సార్ సత్యనారాయణ గారు చెప్పినట్లే మేమందరం కూడా ఒక వేదిక మీద ఒక కలయికని మనం ఒక రీయూనియన్ అంటే ఏంటంటే మెగా కమిటీని ఒక 27 బ్యాచీల నుంచి కూడా ఒక కమిటీని తయారు చేసుకొని ఆ కమిటీ ద్వారా ఆర్సీఎం పూర్వవైభవాన్ని మనం మళ్ళీ పునఃప్రతిష్ఠించాలంటే ఎలాంటి కార్యక్రమాలు చేయాలి. మొట్టమొదటిగా మనం ఆర్సీఎంని మళ్ళా స్కూల్ని మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయించాలి. ఆ తర్వాత ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి, ఈ పూర్వ విద్యార్థులకు ఏమైనా కష్ట సుఖాల్లో మనం ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి అనే ఒక కమిటీగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీలో సీనియర్ స్టూడెంట్స్ అంతా కూడా ఒక కమిటీగా ఉంటారు. 27 బ్యాచ్ల నుంచి కూడా ఒక్కొక్క ఇద్దరు చొప్పున ఒక నెంబర్స్గా ఉంటారు. మొత్తం 70-80 మందితో ఒక కమిటీని తయారు చేసుకొని మనం రాబోయే రోజుల్లో ఆర్సీఎం యొక్క పూర్వవైభవాన్ని మళ్ళీ మనం ఏ విధంగా కాపాడుకోవాలి అన్న దృఢ సంకల్పంతోనే ఈ రీయూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎన్నో లక్షల మంది ఆర్సీఎంలో.